హాయ్ ఫ్రెండ్స్, నా పేరు పగిళ్ల సందీప్ రజక. ముఖ్యంగా ఇక్కడ నేను మాట్లాడబోయే అంశం ఏంటంటే జీవో నెంబర్ నూట రెండు. ఈ జీవో నెంబర్ నూట రెండు అనేది రజకులకు వారికి సంబంధించిన సంక్షేమ పథకాలు రజకులకే అందే విధంగా ఏదైతే ఈ రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి గవర్నమెంట్ ఇన్స్టిట్యూషన్స్, గవర్నమెంట్ హాస్పిటల్స్ వాటిలో ఉన్నటువంటి దోబి సంబంధించినటువంటి ఈ బట్టలు ఉతికే వర్క్స్ గతంలో గత ప్రభుత్వాలు ఉన్నత వర్గాలకు కట్టబెట్టడం జరిగింది. మరి చాలామంది రజక సంఘాల నాయకులు ఈ రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి నాయకులను మొరబెట్టుకొని మరి చాలా సందర్భాల్లో వాళ్ళకు విజ్ఞప్తి చేయడం జరిగింది. మరి ఇట్టి విజ్ఞప్తులను స్వీకరించిన ఈ కాంగ్రెస్ రాష్ట్ర ప్రభుత్వం ఈ నూట రెండు జీవోకు సంబంధించినటువంటి విధి విధానాలను, మార్గదర్శకాలను విడుదల చేయడం జరిగింది. దీని ద్వారా ఏదైతే గతంలో ఈ దోబీకి సంబంధించిన బట్టలు ఉతికే కాంట్రాక్ట్లను ప్రైవేట్ సంస్థలకు అప్పజెప్పిందో, దీనిని ఇప్పుడు ఈ రజక సొసైటీలకే, రజకులకే చెందాలని చెప్పేసి ఈ జీవో యొక్క ముఖ్య ఉద్దేశం. తద్వారా రజకులకు మేలు జరుగుతుంది. అదేవిధంగా రజకుల యొక్క ఆర్థిక పరిపుష్టికి కొంత లాభం చేకూరుతుంది. కనుక మరి రజకులందరూ ఇట్టి యొక్క అవకాశాన్ని వినియోగించుకోవాలి. మరి ఈ జీవో కోసం రాష్ట్ర ప్రభుత్వాల్ని కలిసి మొరపెట్టుకున్న రజక సంఘాల నాయకులకు, అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వంలో పనిచేస్తున్నటువంటి ముఖ్య నాయకులకు కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాను.